హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు చిక్కుడుకాయ కర్రీ చూపించబోతున్నానండి. ముందుగా చిక్కుడుకాయలు శుభ్రంగా ఈనెలు తీసేసి కట్ చేసుకొని కడిగేసి ఒక బౌల్లో వేసి పెట్టుకోవాలి. అలాగే ఒక పెద్ద ఆనియన్, రెండు పచ్చిమిర్చి, మూడు టమాటాలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇవి ఎలా చేయాలో చూసేద్దాం. నేను ఫస్ట్గా అయితే కుక్కర్లో ఈ ముక్కల్ని కడిగేసి వేసి పెట్టుకున్నానండి. ఒక ఒక విజిల్ అయితే వేసి తీసేస్తాను. నేనైతే వాటర్ వెయ్యనండి, అందులో కొద్దిగా వాటర్ ఉంటాయి కాబట్టి సో ఒక్క విజిల్కి సరిపోతుంది. మీరు ఏదైనా కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి, నో ప్రాబ్లం. అలాగే అవి విజి కుక్కర్ ఒక విజిల్ వచ్చినాక పక్కన పెట్టేసి కళాయిలో కొద్దిగా నూనె వేసుకొని పచ్చిపప్పు అలాగే తాలింపు గింజలు వేసుకోవాలండి. తాలింపు గింజలు వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేసి ప్రెస్ చేయటం వల్ల కొత్తగా నేను ఏదైనా వీడియోస్ పెడితే మీకు అప్డేట్గా వస్తాయండి. బెల్ సింబల్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. ఇదిగోండి, కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా అల్లం పేస్టు వేసుకొని అది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే కర్రీ అర్థమవుతుంది, కర్రీ ప్రాసెస్. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నవి టమాటాలు వేసేసుకోవాలండి. ఇవి మొత్తం తాలింపులో బాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం మగ్గించుకోవాలండి మూత పెట్టి. చూసారు కదా, కొద్దిగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసుకొని అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకొని మళ్ళీ కొంచెం సేపు మూత పెట్టుకొని టమాటాలు బాగా మగ్గేలాగా వేయించుకోవాలండి. వీడియోని వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కమెంట్ చేయండి. కర్రీ ప్రాసెస్ ఎలా ఉందో తప్పకుండా చెప్పండి కామెంట్ చేసి ఫ్రెండ్స్. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి. ఇంకా ఎక్కువ వీడియోస్ తీసేందుకు నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్.
చూసారు కదండి, టమాటాలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయలు అవి ముక్కలన్నీ అందులో వేసి బాగా కలుపుకోవాలి. కర్రీ మొత్తం కలిసేలాగా మంచిగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఒక నిమిషం అలాగా మూత పెట్టుకొని మగ్గించుకున్నాక ఇదిగో ఇలా కలిపేసుకోవాలండి. మూత తీసేసి ఇప్పుడు మనము కారం వేసుకోవాలి, తగినంత కారం. ఇప్పుడు కూర కొంచెం మగ్గిపోయినాక తగినంత కారం వేసుకోవాలి. కారం వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. మేము కారం తక్కువగానే తింటామండి, మీకు కావాల్సినంత వేసుకోండి. అలాగే వెజిటేబుల్ మసాలా కొద్దిగా వేసుకోవాలి. మీరు ఉంటే వేసుకోండి, లేదా గరం మసాలా అయినా వేసుకోండి. తర్వాత కొద్దిగా ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా జల్లేసుకొని ఒకసారి కలిపేసుకోవాలండి కర్రీని. అయిపోయిందండి. ఒకసారి ఇలాగా కొత్తిమీరని బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. చూసారు కదండి, చిక్కుడుకాయ కర్రీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you thank you for watching.